Hi sir.
Hi.
మీ పేరు?
నా పేరు మధు అడ్నాల.
ఎక్కడి నుంచి వచ్చారు సార్?
నేను నాది హైదరాబాద్లోనే క్లియర్ సైట్ ఆప్టిషియన్ ఆప్టికల్ బిజినెస్లో ఉన్నాను. నేను గత ట్వంటీ ఇయర్స్ నుండి ఇదే బిజినెస్లో ఉన్నాను.
ట్వంటీ ఇయర్స్ అయింది ఇది స్టార్ట్ చేశారు?
ట్వంటీ ఇయర్స్ అయింది స్టార్ట్ చేసి.
దీని ఒక మెయిన్ మోటో ఏంటి సార్?
మెయిన్ మోటో ఏం లేదు, నేను యాజ్ ఏ టెక్నికల్గా నేను I'm optometrist optometrist కాబట్టి నేను నా సొంతంగా జనాలకి నాణ్యమైన టెక్నికల్గా సపోర్ట్గా ఎవరికి ఎలాంటి స్పెక్టికల్స్ కావాలో కరెక్ట్గా తెలిసిన వాడిని కాబట్టి నేను జనాలకి ఖచ్చితమైన కావాల్సిన విధంగా స్పెక్టికల్స్ అందజేయడం నా బాధ్యత అనుకుని ఈ- ఈ బిజినెస్ స్టార్ట్ చేశాను. టూ థౌజండ్ ఫైవ్లో స్టార్ట్ చేశాను.
లైక్ ఎలాంటి సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నారు?
మేము హోమ్ సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం అండి. అవసరమైన వాళ్ళకి, ఎవరైనా పెద్దవాళ్ళు రాలేము అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా టెస్ట్ చేసి వాళ్ళకి అద్దాలు అందజేయడంలో కూడా ఉన్నాము. ఇప్పుడు నా బిజినెస్ని ఆ, కూకట్పల్లి హౌసింగ్ బోర్డ్ జేఎన్టీ రోడ్లో ఉంది, సిక్స్త్ ఫేజ్లో. మేము హోమ్ సర్వీస్ చేస్తున్నాము. కావాల్సిన వాళ్ళు స్కూల్ స్కూల్ హెల్త్ ప్రోగ్రామ్స్ చేస్తుంటాము. చే- పిల్లలు స్కూల్లో, ఎస్పెషల్లీ చిన్నపిల్లలు చాలామంది ఇంట్లో చెప్పరు టెస్టింగ్ ఇది. సో దాన్ని తెలుసుకోవడానికి లాస్ట్ ఇయర్ వసంత నగర్లోనే సెయింట్ మేరీస్లో కూడా చేశాము. ఇలా మేము ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటాం.
సార్, ఇప్పుడు చూసుకుంటే హోమ్ డెలివరీ కూడా చేస్తామని చెప్పి అన్నారు కదా, అంటే టెస్ట్ చేసి మా టెస్ట్ చేసి ఇస్తారా?
ఆ, టెస్ట్ చేసి ఇస్తామండి. ఒక్కోసారి హోమ్ డెలివరీలో కూడా పెద్దవాళ్ళు రాలేమంటారు కదా, వాళ్ళంటే వాళ్ళ కోసం హెల్ప్ చేస్తుంటాము. మిగతా వాళ్ళందరికీ మా దగ్గర టెస్టింగ్ అన్నీ ఉన్నాయి. రీసెంట్గా జైస్ I profiler అనే ఒక I testing machine చేసాం. దానివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. దాన్ని కూడా రీసెంట్గా షాప్ జనవరి ఫస్ట్ నుండి లాంచ్ చేసాం స్టోర్లో. It's very good instrument for future.
Like ఇప్పుడు ఎన్ని బ్రాంచెస్ ఉంటాయి సార్?
ఇప్పుడు నాకు ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయండి. ఒకటి బోయిన్పల్లి, నాది main K P H B, second Bowenpally, third Nizampet, fourth Gajula Ramaram.
ఇప్పుడు క్వాలిటీ విషయంలో ఎలాంటి అస్యూరెన్స్ ఇస్తారు?
సి మా దగ్గర మాది ఇప్పటి వరకు మా బిజినెస్ అంతా కస్టమర్ టు కస్టమర్ రిలేషన్ మీదే డిపెండ్ అయ్యింది. ఆ, మా ఇప్పటి వరకు మాది కస్టమర్ టు కస్టమర్ రిలేషన్ అండి. మా దగ్గర ఒక కస్టమర్ తీసుకున్నానంటే ఆ కస్టమర్ ముగ్గురికి లేకపోతే ఒక నలుగురికి చెప్పడం, లేకపోతే వాళ్ళ కమ్యూనిటీలో చెప్పడం వల్ల వాళ్ళ ద్వారా మేము లీడ్స్ పొందుతున్నామండి. ఇప్పుడు ఈరోజు ఈ ఆప్టా ప్రోగ్రాంలో రావడం వల్ల మాకు మరి కొంచెం ఎలివేషన్ వస్తుంది, మేము మరి కొంచెం ఎక్స్పోజ్ అవుతాము, మరికొన్ని బ్రాంచ్లు పెట్టడానికి ఇక్కడ support కూడా దొరుకుతుంది అనుకుని మేము ఇక్కడ స్టాల్ ఏర్పాటు చేస్తున్నాం.
సార్, ఇప్పుడు చూసుకుంటే న్యూ ఎంటర్ప్రీనర్స్కి ఏం చెప్తారు?
న్యూ ఎంటర్ప్రీనియర్స్ వాళ్ళు ఫస్ట్ వాళ్ళు కొంచెం ఎక్స్పీరియన్స్ మాత్రం వాళ్ళు చేసే పని మీద వాళ్ళు ఫస్ట్ బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసుకొని then వాళ్ళు ఏదైనా తీసుకొని చేస్తే బాగా సక్సెస్ అవుతారండి, బాగా సక్సెస్ అవుతారు. ప్రస్తుతానికి ఇండియాలో అవకాశం చాలా ఎక్కువగా ఉంది. It's very good time to start, especially youngsters. Youngsters ఇంకోటి ఏంటంటే వేరే వాళ్ళు పని చేసేటప్పుడు మనం కొంచెం ఫాస్ట్గా అసలు అసలు ఇబ్బంది వాళ్ళకి మన వాళ్ళు ఎవరు ఏమనుకుంటారో అనుకుని మనం కష్టపడుతుంటాం. మన దగ్గరకు వచ్చేసరికి కొంచెం లేజినెస్ ఉంటుంది. అది కొత్త వాళ్ళు ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేస్తే మాత్రం మనకుండే లేజినెస్. నాకు ఒక డాక్టర్ గారు చెప్పారు, నేను అది ఇప్పుడు నేను మీకు చెప్తున్నా. అది నేను బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు డాక్టర్ గారు నాకు అదే చెప్పారు, నేను ఇప్పుడు మీకు అదే చెప్తున్నా.
సార్, ఇప్పుడు ఫోర్ బ్రాంచెస్ వరకు ఉన్నాయి అన్నారు కదా, ఫర్దర్గా ఏమైనా ఎక్స్పాండ్ చేయడానికి?
అవునండి, ఇది ఎస్పెషల్ మెయిన్ మోటో ఈ ఆప్టాకి అటెండ్ అవ్వడానికి కూడా ఫర్ this one. అదే ఆ, అదే మోటోతో మేము ఇది చేస్తున్నాను. ఇక్కడ నాకు కొంచెం ఫండింగ్ ఏమైనా వస్తుంది, చాలామంది చూస్తున్నారు, సి my work, నా వర్క్ నచ్చుతుంది. ఇక్కడ కూడా టెస్టింగ్ అవైలబుల్ చేశాను. ఆ, చాలా మేజర్ బ్రాండ్స్ అన్నీ లీడ్ చేస్తున్నాను ప్రస్తుతానికి, ఎస్పెషల్ లెన్సెస్లో యాజ్ వెల్ యాజ్ ఫ్రేమ్స్లో కూడా. సో నాకు మంచి లీడ్స్ దొరుకుతాయి. యాజ్ వెల్ యాజ్ ఇది కొంచెం ఎక్స్పాండ్ Hyderabad లో కాకుండా వైజాగ్, తిరుపతి, ఇట్లా ఒంగోలు, నెల్లూరు ఎస్పెషల్లీ అనుకుంటున్నాను, చూస్తున్నాను.
ఇప్పుడు APTA Katalyst కోసం ఏం చెప్తారు?
APTA Katalyst it's it's a new platform for startups అండి. స్టార్టప్స్ వాళ్ళ కోసం చాలా ఇది. ఎవరైనా బిజినెస్ ఒక మెట్టు కాకుండా పది మెట్లు ఒకేసారి ఎక్కాలనుకుంటే ఇలాంటి వాటికి వచ్చి అలాంటి పది మెట్లు ఎక్కే సామర్థ్యం దొరుకుతుంది ఇక్కడికి వస్తే. ఇక్కడికి వస్తే చాలా కనెక్షన్స్ దొరుకుతాయి. దానివల్ల మన బిజినెస్ని అన్నింటినీ కొలాబరేట్ అయ్యి బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. Thank you thank you.
Thank you sir.